తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ పవిత్ర క్షేత్రంలో ప్రతి అడుగు ఒక రహస్యం, ప్రతి రాయి ఒక దివ్యశక్తి. కాని ఈరోజు మీరు వింటున్న విషయం ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని ఒక గోప్య రహస్యం తెలుసా? గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం వెనుక భాగం ఎప్పుడూ తడిగా ఉంటుందనేది అందరికీ తెలుసు. కాని ఆ తడి ఎలా వస్తుంది? నీరు ఎవ్వరూ పోయకపోయినా ఎలా వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం, అది సాధారణ జలము కాదు, దివ్య జలం. ప్రతి రాత్రి గర్భగుడిలో ఒక అదృశ్య శక్తి ప్రాకట్యమవుతుంది అంటారు. ఆ శక్తి ప్రభావంతో ఆ విగ్రహం వెనుక నుంచి స్ఫటిక జలధార ప్రవహిస్తుంది. దాన్ని దేవస్థాన పండితులు కూడా చూడరాదు. అందుకే అది రాత్రిపూట మాత్రమే జరుగుతుంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఆ తడినీరు ప్రతి ఉదయం స్వయంగా ఆగిపోతుంది. ఆ సమయానికి ఎవ్వరూ గర్భగుడిలో ఉండరాదు. ఇది భగవంతుడు స్వయంగా శ్వాస తీసుకుంటున్నాడనే దివ్య సూచన అంటారు మహర్షులు. తిరుమలలో ఇలాంటి రహస్యాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిని తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేసి మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వచ్చే పార్ట్లో మీరు వినేది శ్రీవారి పాదాల కింది దాగి ఉన్న అద్భుతమైన శక్తి రహస్యం.